ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri కొండపైన గండాలయ స్వామివారిని అమావాస్య సందర్భంగా మెట్ల మార్గం గుండా దర్శనం చేసుకోవాలని ఈవో సునీల్ కుమార్ తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను ఆయన సిటీ న్యూస్కు వివరించారు.
రేపు ఆదివారము అంటే మహాలయ పక్షాల్లో చివరి ఆదివారంగా ఈ అమావాస్యతో ఈ మహాలయ పక్షాలు ముగుస్తాయి. దీనికి సహజంగానే మనకి గండాలయ స్వామి వారికి విశేషంగా భక్తులు తరలి వస్తారు. ఈ దీనికి ఒక చిన్న ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దీనికి భక్తులందరూ కూడా మెట్ల మార్గమనే వినియోగించవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ఈ రహదారి మార్గంలో, ఈ వాహనాలు వెళ్ళే మార్గంలో పెద్ద పెద్ద రాళ్ళు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పడిపోయి ఉన్నాయి. రాళ్ళు శుభ్ రాళ్ళుని తొలగించే క్రమంలో ఈరోజు కూడా మేము పనివారిని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ రాళ్ళను తొలగించే మార్గం ప్ర పనిలో ఉన్నప్పుడు ఈరోజు ఉదయం కూడా పైనుంచి అనేక రాళ్ళు పడిపోతూ ఉన్నాయి. ఇది ఎటువంటి అయినా ప్రమాదాలకు దారితీయటానికి చా అవకాశం ఉంది. దయచేసి కావున భక్తుల్ని మేము కోరేది ఏమిటంటే ఈ ఒక్క అమావాస్యకు మాత్రము భక్తులు గండాలయ స్వామి వారికి అఖండ దీపానికి వెళ్ళేటప్పుడు దయచేసి మెట్ల మార్గాన్ని మాత్రమే వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
mangalagiri నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావన ఋషి స్వామివార్ల దేవస్థానంలో ప్రారంభమయ్యే శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల ఆహ్వాన పత్రికలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు దామర్ల కుబేరస్వామి, చింతక్రింది కనకయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
దామర్ల నాచారమ్మ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామివారి దేవస్థానంలో కొలువై ఉన్నటువంటి శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి ఈ నెల ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి దసరా శరన్నవరాత్రి మహోత్సవములు జరపటానికి mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున అమ్మవారి శుభలేఖలు మా సంఘ అధ్యక్షులు చింతకింది కనకయ్య గారి ద్వారా ఆవిష్కరించుకోవడం జరిగింది. అయితే నవరాత్రులు తొమ్మిది అయితే ఈ సంవత్సరం అదనంగా ఒకరోజు వచ్చింది కనుక పదకొండు రోజులు కార్యక్రమాలు మన దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరుగుతాయి.
mangalagiriలో వచ్చేస్తున్న శ్రీ నాంచారమ్మ అమ్మ ప్రాంగణంలో శ్రీ భద్రావతి సమేత భావనారి స్వామివారి దేవస్థానంలో దసరా నవరాత్రుల్లో భాగంగా మరి ఇరవై రెండు నుంచి రెండో తారీఖు వరకు కూడా మరి ఉత్సవాలు జరుగుతుంటాయి. ఆ బా దాంట్లో భాగంగా మరి సామూహికంగా మరి అక్షాభాస కార్యక్రమం ఉంది. అక్షాభాసంలో మరి ఉచితంగా పలకలు ఇవ్వటం జరుగుతుంది. మరి భక్తులు కానీ మరి అక్షాభాసం చేసుకునే ఎవరైనా ఉంటే మన దేవస్థానంలోకి వచ్చి పంతులు గారికి చెప్పగలిగితే మీకు కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి కమిటీ సభ్యులంతా ముందుకుందాం. మరి అక్షాభ్యాసానికి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం.
mangalagiri శ్రీ దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ భద్రావతి భావనాథ స్వామివారి దేవస్థానంలో వేంచేసి ఉన్న మహాలక్ష్మీదేవి ఈ శరన్నవరాత్రి మహోత్సవంలో పద్మశాలి సంఘం వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండో తారీఖు పదో నెల వరకు కూడా రోజు ఉదయం పూట సాయంత్రం పూట వివిధ అలంకారములతోటి అమ్మవారికి కుంకుమార్చన, అట్లాగే ఇంకా అనేక కార్యక్రమాలు అన్నీ కూడా మంగళవాద్యంతో మా మహిళలందరూ కూడా ఈ ఈ పసుపు కుంకుమార్చనలో పాల్గొని mangalagiri చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా గుడి దేవస్థానానికి వేయించేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని, అట్లాగే తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతున్నాం. ఇట్లు పద్మశాలి భవత్వం సంఘం.